ప్రతి మహిళని అర్హురాలిగా చేసిన తొలి పథకం Sthree Shakti, మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణ పథకం.
అందుకే ఏ పథకానికి రానంత రెస్పాన్స్ వచ్చింది. ఇదివరకు బస్ పాస్ కోసం గంటలు గంటలు లైన్లో పడిగాపులు కాసేవాళ్లం. ఇప్పుడు ఈ Sthree Shakti పథకం వలన మాకు సమయం కలిసొస్తుంది, డబ్బులు కలిసొస్తున్నాయి. ఈ Sthree Shakti పథకం వలన బాలికలకి స్కూల్కి, కాలేజీలకి వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. విద్యార్థినులకి ఉచిత సైకిల్ ఇచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభించింది కూడా Chandrababu Naidu గారే. ఇది వరకు ఆటోళ్ళు, సొంత వాహనాల మీద మా పిల్లలు స్కూల్కి వెళుతుంటే ఎక్కడ యాక్సిడెంట్లు అవుతాయేమోనని తెగ టెన్షన్ పడిపోయేవాళ్ళం. ఇప్పుడు ఈ ఉచిత బస్సు ప్రయాణం వచ్చాక బస్సు ప్రయాణం పిల్లలకి చాలా రక్షణగా ఉంటుంది. ఇప్పుడు మాకు ఎటువంటి టెన్షను లేదు. ఇంతకుముందు కూరగాయలు సిటీకెళ్ళి అమ్మి రావాలంటే సగం డబ్బులన్నీ ఛార్జీలకే సరిపోయాయి. ఈ ఫ్రీ బస్సు పథకం వచ్చాక మా ఊర్లో ఉన్న కూరగాయలన్నీ కూడా చక్కగా సిటీలో అమ్ముకుని వస్తున్నాను. ఇప్పుడు మంచి లాభాలు వస్తున్నాయి. ఆర్టీసీ ఛార్జీలు లేకపోవడం వల్ల ఖర్చులు తగ్గిపోయాయి. ఇంతకుముందు నేను సిటీకి వెళ్ళి ఉద్యోగం చేయాలంటే వచ్చిన జీతంలో పావు వంతు ఛార్జీలకే పోయేవి. ఈ ఉచిత బస్సు పథకం వచ్చాక ఆ డబ్బులు కూడా మిగులుతాయి. నా కుటుంబం ఆనందంగా గడుస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చింది, ఉచిత బస్సు ప్రయాణ పథకం తెచ్చింది, Sthree Shakti కి ఆర్థికంగా అండగా నిలిచింది. ఎందుకంటే ఇది కూటమి ప్రభుత్వం, మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసే ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.